అని ఈ విధంగా బలిచక్రవర్తి మాట్లాడుతుండగా చంద్రబింబము వంటి ముఖము మత్తిల్లినటువంటి రాజహంస వంటి నడక కలిగినటువంటి అతని ఇల్లాలు వింధ్యావళి భర్త యొక్క సైగను గమనించిందనమాట. కొంతమంది సైగలు చేసుకుంటూ ఉంటారనమాట భర్తతో వచ్చేసి. సో కళ్ళతోనే సైగలు చేస్తూ ఉంటారనమాట. సో ఆ విధంగా భర్త యొక్క సైగని గమనించిందనమాట తన యొక్క భార్య వింధ్యావళి. బలిచక్రవర్తి యొక్క భార్య పేరు వింధ్యావళి. ఆ బ్రహ్మచారి కాళ్ళు కడిగి దానం చేయడానికైనటువంటి శ్రేష్టమైనటువంటి బంగారు కలసముతో నీళ్లు తెచ్చింది. ఆవిడ వెంటనే చెప్పిన వెంటనే తెచ్చిందనమాట. అప్పుడు వామనునితో బలిచక్రవర్తి ఇలా అంటూ ఉన్నాడనమాట. అయ్యవసరంబున గపటవటునకు నద్దానవేంద్రుడిట్లనియే. That means బలిచక్రవర్తి ఈ విధంగా అంటూ ఉన్నాడు. రమ్మ మానవకోత్తమ లెమ్మ నీ వాంఛితంబులే దనకిత్తుం రెమ్మ ఎడగుల నిటురా నిమ్మ కడుగంగ వలయు నేటికి దడయన్ సురలోక సముద్ధరణము నిరత శ్రీ కరుణ మకిల నిగ మాంతాలాం కరణము భవ సంహరణము హరిచరణము నీట గడిగే నసురోత్తముండన్. అప్పుడు వామనునితో బలిచక్రవర్తి ఇలా అన్నాడు. ఓ ఉత్తమ బ్రహ్మచారి, లేవయ్యా, ఇటు రావయ్యా, నీవు అడిగింది లేదనకుండా ఇస్తా, నీ పాదాలు కడుగనివ్వు, ఇంకా ఆలస్యం దేనికి, రావయ్యా అని పిలిచాడు. వామనుడైనటువంటి విష్ణువు కుడి పాదాన్ని బలిచక్రవర్తి కడిగాడు. కడిగిన తర్వాత ఆ పాదము దేవతలకు కష్టాల నుండి కాపాడేది. సో కలకాలము మేలు కలిగించేది, అన్ని ఉపనిషత్తులకు అలంకారమైనటువంటిది, భవబంధనాలను పోగొట్టి మోక్షాన్ని సమర్పించేది, సమకూర్చేది కుడిపాదం అనమాట. సో దేవతల యొక్క విష్ణు మహామూర్తి విష్ణువు యొక్క కుడిపాదం అనమాట. సో కడిగాడు బలిచక్రవర్తి. అదేవిధంగా ఆ చక్రవర్తి వామనుని యొక్క ఎడమ పాదాన్ని కూడా కడిగాడు. సో ఈ విధంగా రెండు పాదాలని కడుగుతూ ఉన్నాడనమాట ఈ యొక్క బలిచక్రవర్తి. ఇట్లు ధరణీసుర దక్షిణ చరణ ప్రక్షాళనంబు చేసి వామపాదంబు గడిగి తత్పావన జలంబు శరంబునం జల్లుకొని వార్చి దేశ కాలాది పరిగణంబు చేసి విప్రాయ ప్రకట వ్రతాయ భవతే విష్ణుస్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాద ధరణీం దాస్వామి యంచుం గ్రియాక్షి పృండై ధనుజేశ్వరుండు వడుగుం జేసాచి పూజించి బ్రహ్మ ప్రీతమ్మ అని దారవోసే భువనం బాశ్చర్యంబు పొందగన్.
పవిత్రమైనటువంటి ఆ జలాలను నెత్తిపై జల్లుకున్నాడు అనమాట బలిచక్రవర్తి. ఆచమనం చేశాడు. ఆచమనం వచ్చేసి ఈ యొక్క ఆచమనం చేయడం అంటే నీళ్ళని తీర్థాన్ని వచ్చేసి చల్లుకోవడము, తర్వాత వచ్చి తీర్థాన్ని వచ్చి చుట్టూ చల్లడం అనమాట. సో ఆచమనము చేశాడు అంటే దేశకాల పూర్వకమైనటువంటి సంకల్పాన్ని వచ్చేసి చెప్పాడనమాట. సో బలిచక్రవర్తి చేతులు జాచి వామనుని పూజించాడు. పూజించి బ్రాహ్మణుడవు, ప్రసిద్ధమైనటువంటి వ్రతము గలవాడవు, విష్ణు స్వరూపుడవు, వేద ప్రమాణము చే తెలుసుకోదగినటువంటి వాడైనటువంటి నీకు 3 అడుగుల నేల దానము చేస్తున్నా నని పలికి పరమాత్మునకు ప్రీతి కలుగుగాక అంటూ వెనువెంటనే చేతిలో నీటిని దారబోశాడనమాట. దారబోసిన తర్వాత అది చూసి లోకము ఆశ్చర్యపడింది. బలి చేసినటువంటి దానమునకు నళినాక్షుండు నిఖిలాభూత నాయకుడ అగుటం గలకలమని దిశదిక్కులు లడిబలియని పొగడే భూత పంచక మనగా. ఓ పరీక్షిన్ మహారాజా, అన్ని భూతాలకు విష్ణువు అధిపతి. సో సకల విశ్వరూపాన్ని అంటే ఆయన వచ్చేసి విష్ణువు, సకల భూతాలకు విష్ణువు అధిపతి. ఆయనకు బలిచక్రవర్తి దానమీయగానే 10 దిక్కులు పంచభూతాలు బలి బలి అని పొగిడాయనమాట. సో ఈ విధంగా బలిచక్రవర్తి మహావిష్ణువుకు వచ్చేసి వామనునికి ఆ యొక్క తన యొక్క 3 అడుగులు ఇవ్వమని చెప్పేసరికి 3 లోకాలను వచ్చేసి ఆయన దానము ఇవ్వడం జరిగింది. ఈ విధంగా బలిచక్రవర్తిని అతపాతాళ లోకానికి బలిచక్రవర్తిని పంపించడం జరిగింది. ఆ తర్వాత వచ్చేసి మనము క్వశ్చన్ ఆన్సర్స్ తర్వాత చూద్దాము. కొన్ని అర్థాలు ఉన్నాయి, వాటిని మటుకు మనం చూద్దాము ఈరోజు. రాజ్యమున్ మీ రాజ్యాన్ని, తేజమున్ తేజస్సును, నిలుపుము కాపాడుము, ఈ కబ్జుండు ఈ పొట్టివాడు వామనుడు అని అర్థం అనమాట. విశ్వంబరుడు విశ్వమును భరింపగలిగినటువంటి వాడు, విశ్వాన్నే భరించేటువంటి వాడు ఎవరు? విష్ణుమూర్తి అనమాట. సో అలతిన్ ప్లస్ పోడు, ఇంత తక్కువతో పోడు అనమాట. త్రివిక్రమ స్ఫోరణ వాడు I plus I అనమాట. త్రివిక్రమంతుడై వాడై 3 లోకములను ఆక్రమించగలిగినటువంటి వాడై బ్రహ్మాండమున్ ఈ బ్రహ్మాండమంతటిని నిందున్ వ్యాపిస్తాడు. ఒకడు మరొకడు, ఒకండు మరొకడు. మాన్పన్ ప్లస్ గలడే తప్పింపగలుగుతాడా? నా యొక్క పలుకులు మాటలు కన్నంబులన్ చెవులతో ఆకర్ణింపు విను దానము గీనమున్ దాన గీనము వంటివి వలదు వద్దు వర్ధిన్ బ్రహ్మచారిని పనుపుమా అంటే పంపించవయ్యా అని అర్థం అనమాట. సో ప్రతిపదార్థాలు అనేటువంటిది రాయాలి ప్రతి ఒక్క పద్యానికి. అక్కడ రెడ్ కలర్లో ఉన్నటువంటి పువ్వులు ఉన్నటువంటి గుర్తుల పద్యాలను వచ్చేసి మనం వచ్చేసి ప్రతి భావానికి అర్థం అనేటువంటిది రాయాలి అనమాట. సో ప్రతిపదార్థాలు రాయాలి మనము. తర్వాత నోట్స్లో మనము చూద్దాము వాటి గురించి.